ఆ లీడర్ మేకింగ్ లో ఆ లీడర్ మనసులో ఆ లీడర్ ఆలోచన తీరులో దాన్ని డీకోడ్ చేస్తే మనందరం కూడా మన జీవితాల్లో ఏ కెపాసిటీస్ లో వర్క్ చేస్తున్నా దాన్ని ఏ రకంగా ఆచరణలో పెట్టచ్చు అని చూపించడానికి చేసిన ప్రయత్నం సారీ ప్రయత్నం చాలా చిన్నవాడు యజ్ఞం ఐ థింక్ శ్రీ పెద్ది రామారావు గారు ఒక పెద్ద యజ్ఞం చేస్తారు విచ్ నాట్ ఈజీ ఈ పుస్తకాన్ని నేను ఇది కేవలం పుస్తకం కానీ ఒక చరిత్రకి ఒక ఒక పర్సనాలిటీని ఒక ఒక నాయకుడి యొక్క పర్సనాలిటీని చేస్తూ రానున్న తరాలకి మనం అ కాఫీ ఇంకా అచ్చు తప్పులు కూడా దిద్దున కాఫీ నా చేతిలో రామారావు గారు పెట్టారు దానికి నేను కృతజ్ఞతలు రామారావు గారు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేను ఈ పుస్తకాన్ని పదుల సంఖ్యలో మరి అందరికీ కనిపిస్తున్న ఇంకా పుస్తకం మార్కెట్ లోకి రాలేదు ఎవ్రీ వెళ్ళిన ప్రతి చోట నుంచి ఒక కంటతడి ఒక ఎమోషన్ ఒక గుండె బరువుతో తిరిగి మెసేజ్ వచ్చేది ఆ మెసేజ్ ని మోసిన మెసేజ్ రామారావు గారికి మళ్ళీ తిరిగి ఐ సార్ ఐఎమ్ వీక్ హియర్ నేను

व्यवसायिकार ग्रीन तत्व अनेरको వాట్ ఐ సే కాన్షియస్ లివింగ్ ని స్టార్ట్ శ్రీ తన పొలిటికల్ ప్రస్థానం తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైంది ఒక నాయకుడిని ఆవిడ ఎలా అర్థం చేసుకున్నారో అలాగే నాయకుడిని రీకోట్ చేసే ప్రస్థానంలో అమరావతి రాజధాని అనేటువంటి ఒక శ్వాసని శ్వాసిస్తూ ఒక యువ నాయకుడిగా ఎందరికో ఊపిరి ఊదుతున్నటువంటి శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారు వెల్కమ్ సార్ కళ వేరు రాజకీయం వేరు ఇది ఇప్పటి వరకు మనం చూసినటువంటి కలిపి మిశ్రమించి మేళ నుంచి వాటి బెస్ట్ మనం ఏం చేయగలము అనేటువంటి ఒక పాలసీ చేంజ్ ఏం చేయగలమో అది రామారావు గారు స్టార్ట్ చేశారు

తమ ప్రస్థానం చదువుకున్నారు పిహెచ్డి చేశారు ఆ తర్వాత యూనివర్సిటీతో చాలా కాలం ట్రావెల్ చేస్తూ వచ్చారు రకరకాల ప్రాజెక్ట్స్ తో ట్రావెల్ చేస్తూ వచ్చారు సో ది పాయింట్ ఐ వాన్ మేక్ యూర్ ఇస్ రచయితగా ఆయన వ్యాసంగం పొలిటికల్ అనలిస్ట్ గా లేదా ఒక పాలసీ మేకర్ గా ఆయన చూసినటువంటి రెండు పాలసీస్ ని ఎలా కలపాలి అనేది వెరీ వెరీ డిఫికల్ట్ టాస్క్ మరింత గొప్ప టాస్క్ అచీవ్ చేసినటువంటి ఆ వ్యక్తిని వెరిఫై ఇప్పుడు ఆహ్వానిద్దాం శ్రీ పెద్ది రామారావు గారు నిశ్చితంగా కళ్ళతో ప్రతిదీ గమనిస్తూ ఉంటారు అవసరం అయితే తప్పరు మాట బయటికి రాదు కానీ కలం పట్టుకున్నారంటే జాలు వారుతూనే ఉంటాయి అక్షరాలు ప్రతి అక్షరం కూడా అత్యంత పదునుగా లోతుగా నిశ్చితంగా పరిశీలించి బయటికి వచ్చినటువంటి అక్షరం అయి ఉంటుంది అక్షరమే తన ఆయుధం వారు వైల్ శ్రీరామరావు గారికి గట్టిగా చెప్పట్ల స్వాగతం లీడర్ అనే పుస్తకాన్ని రచించడం చాలా కష్టమైన విషయం ఆయన శ్రీ చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేసి తెలుగుదేశం పార్టీకి పాలసీ మేకర్ గా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రణాళికా సంఘానికి మెంబర్ గా కూడా వర్క్ చేస్తున్నారు చాలా క్లోజ్ గా చంద్రబాబు నాయుడు గారితో వారు ఆయన్ని చూసి ఈ పుస్తకాన్ని శ్వాసించారని నేను అనుకుంటున్నాను ఇట్ ఇట్ ఈస్ వెరీ ఎఫర్ట్ లెస్ అకార్డింగ్ టు మీ మీరు చాలా మంది పుస్తకం ఆల్రెడీ తీసుకుని ఉన్నారు ఎంతమంది పుస్తకం తీసుకున్నారు వండర్ఫుల్ ఇంకా చదివిన వాళ్ళు ఉన్నారా పుస్తకం చదివిన వాళ్ళు ఉన్నారా చాలా కొద్ది మంది పుస్తకం చదివిన వాళ్ళు ఉన్నారు ఐ వుడ్ అర్చ్ ఐ విల్ రిక్వెస్ట్ ఆల్ ఇఫ్ యూ నాట్ టు మిస్ అ సింగిల్ పేజ్ ఆఫ్ దిస్ బుక్ యూ విల్ థ్యాంక్ మీ లెటర్ అండ్ యూ క్యాన్ థ్యాంక్ మీ నవ్ ఆల్సో సో లెట్ మీ స్టార్ట్ ది షో ముందుగా ఈ పుస్తకాన్ని ఆల్రెడీ మనం రకరకాల కారణాల వల్ల ఈ పుస్తకం ఈ రోజు ఈ జరగాల్సినటువంటి వేడుక చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా రావాల్సినటువంటి ఈ పుస్తకం రకరకాల కారణాల వల్ల వెయిట్ చేస్తూ వచ్చింది కానీ పుస్తకాన్ని మనం ఆపలేం కదా పుస్తకం మార్కెట్ లోకి వచ్చేస్తుంది ఇది లాంఛనంగా మనం పుస్తకాన్ని రిలీజ్ చేసుకుంటున్నటువంటి తరుణం ముందు పుస్తకాన్ని రిలీజ్ చేసుకుందాం ఆ తర్వాత పుస్తకం గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం లెట్ మీ వెల్కమ్ పుస్తకాన్ని లాంచ్ చేయడానికి ఈ రోజు వేదిక ఉన్న అతిథుల్ని కొంచెం రిలాక్స్ చాలా పొలిటికల్ ఫంక్షన్స్ లో వాళ్ళు లాంచెస్ చూసేసారు కాబట్టి శ్రీ కొద్ది రామారావు గారి సతీమణి మనందరికి తెలిసిన శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి ఇప్పుడు మన మధ్యలో లేకపోయినా ఈ పుస్తకం రచయిత తనకి కావాల్సినటువంటి క్రెడిట్స్ మొట్టమొదటి పేజీ లో ఇచ్చారు సో ఉండుంటే శ్రీ లక్ష్మి తనే లాంచ్ చేసింది ఆ లక్ష్మి వెళ్లిపోతూ మరో ఇద్దరు బంగారు వంగులు శ్రీ పెద్ది రామారావు గారి కుమార్తెలు అండ్ మేనకోడలు వారి చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని మనం లాంచ్ చేద్దాం ప్రేరణ రాగలీన అండ్ మేనకోడలు మనస్సుని ముగ్గురిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను Yes, yes, I see the beautiful girls walking up the stage. <laughs> <laughs> so, ladies and gentlemen, Sri Rama Amaragari daughters and niece, Ragalina, and Manaswini. లీడర్ పుస్తకాన్ని లాంఛనంగా రిలీజ్ చేస్తారు మొదటి కాపీని వేదిక మీద ఉన్న అతిథులకు అందజేస్తారు

One second, one second. Thank you so much. Thank you రాగలీన అండ్ మనస్సుని వెల్ పుస్తకం మీ చేతిలో ఉంది క్విక్ గా ఒక ఒక ట్రైన్ లో స్లిపర్ చేయాలని ఒకవేళ చదవని వాడు ఉంటే చూడాల్సిందిగా కోరుతున్నాను అండ్ ఎంఎస్ కో శ్రీ విజయ్ కుమార్ గారిని ఆహ్వానం పలకాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను అక్షరానికి నమస్కారం ఈరోజు సాయంకాలం ఆహ్లాదకరమైన సాయంకాలం మనందరం కలిసి గెలవడం చాలా సంతోషంగా ఉంది అందుకు ఒక పుస్తకం కారణం కావడం ఇంకా సంతోషంగా ముందున్న మిత్రులందరికీ పెద్దలకి అందరికీ నమస్కారం రామారావుతో నాకు మొన్న చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ ఆఫ్ టైం చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత తొమ్మిది సంవత్సరాల క్రితం పరిచయం అది నా మిత్రుడు బుద్ధప్రసాద్ గారి సృష్టి పూర్తి సందర్భంగా ఆయన ఒక సాహిత్య కార్యక్రమాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేస్తే దాంట్లో నన్ను కూడా మాట్లాడటానికి పిలిచారు ఆ సందర్భంలో అంత ఎప్పుడో రామారావు గారిని ఎక్కడ కలిసినా కూడా ఆ సందర్భంలో కొంచెం ఎక్కువసేపు గడపడానికి అవకాశం ఏర్పడింది అప్పుడు అప్పుడు తెలియదు నాకు రామారావు నా కుటుంబంలో ఒక సభ్యుడు అవుతారని రామారావు మిత్రుడు విష్ణు అని మా కంపెనీలో డైరెక్టర్ అవుతాడని అంతా ఒక కుటుంబంగా మారుతామని ఎప్పుడు తెలియదు అందుకే నేను ఎవరికైనా కొత్త చేసి చెప్పాల్సి ఉంటే రామారావు గారి గురించి ప్రతి ప్రస్తుతం జరిగి ఇక రామారావు గారితో నేను మాట్లాడుతున్న ప్రతిసారి నేను ఒక మాట పదే పదే చెప్తుంటాను ఎవరికైనా ఒక పుస్తకం నాకు ఇస్తే ఇప్పటికీ ఆ పుస్తకంలో అనేక ఎపిసోడ్స్ వెంటాడుతుంటాయి దాంట్లో ఒక ఎపిసోడ్ పర్టికులర్గా సుబ్బారావు గారి హరిశ్చంద గురించి రామారావు రాసిన ఒక డ్రామా ఒక డ్రామా ఆర్టిస్ట్ గురించి ఒక డ్రామా రాశాడు ఆయన దీస్ ఎ నేరేటివ్ డ్రామా ఒక అద్భుతమైన ప్రక్రియలో రాశాడు అక్కడ ఊరు డిఫరెంట్ ఎమోషన్స్ వాటి చాలా అద్భుతంగా చిత్రీకరించాడు అప్పుడు చెప్పాను రామారావు నీకు రాజకీయాలతో పరిచయవడం వల్ల సాహిత్యం చాలా నష్టపోయింది నిజంగా రామారావు చాలా పొటెన్షియల్ రైటర్ అంటే ఒక నా నాకు అరవై మూడు సంవత్సరాలు ఇప్పుడు నా పుస్తకాలు ఏం తెలియదు గత నలభై మూడు సంవత్సరాలుగా నేను పుస్తక రంగంలోనే ఉన్నాను నేను చూసిన అత్యంత అరుదైన క్రాఫ్ట్స్ లో అంటే ఖచ్చితంగా చెప్పాలంటే డ్రామా రాయటంలో అంటే నవల ఏదైనా టెక్స్ట్ ని లో డ్రామాని పండించడంలో రామారావు కానీ ఎక్కువ ప్రతిభం అని చెప్పను కానీ రామారావుకు సమానమైన ప్రతిభ వ్యక్తి మనకు ఒకనాడు ఏడుగురుగా వెళ్ళినారు ఎందుకంటే అతను కూడా చాలా డ్రామా అద్భుతంగా రా డ్రామా ఇద్దరు ఒకే బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు మీకు మీ అందరికీ రామారావు తలుపు డ్రామా బ్యాక్గ్రౌండ్ నుంచి తెలియకపోవచ్చు కొంతమంది తెలియచ్చు రెండోది ఎంత శక్తివంతమైన ప్రక్రియ అంటే తో రాయటం అనేది ఆ రాసే ప్రక్రియ ఒక తరం నుంచి ఇంకో తరానికి మార్చింది తెలుగు సాహిత్యాన్ని రామారావు డెప్ ఉంది రామారావుతో నేను మాట్లాడటానికి నూట ఇరవై కారణాలు ఉండొచ్చు కానీ రామారావుతో ఎంఎస్ ప్రయాణం చేయడానికి ఒకే ఒక కారణం అతనిలాగా అక్షరం రాసేవాళ్ళు విద్యార్థి అవసరం ఈ పుస్తకంలో అక్కడక్కడ చదవమని విద్యార్థి వీళ్ళందరూ చెప్పారు కొంతమంది ఉంటారు ఈ పుస్తకంలో రామారావు తాలూకు ప్రతిభ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా అర్థం చేసిన ఒకే ఒక ఎపిసోడ్ ఉంది ఆ ఎపిసోడ్ ఏంటంటే మన రాజమండ్రి బిడ్డి గురించి రాసిన ఎపిసోడ్ దానికి అసాధారణమైన ప్రతిభ కనపడుతుంది అంటే రామారావు తాలూకు సాహిత్య మూర్తిత్వం ఎక్కడెక్కడ పట్టుకోవాలి అంటే ఆ పట్టుకోవటానికి సరైన ప్రదేశం ఈ పుస్తకం నాకున్న ఎక్స్పీరియన్స్ లో చూపుతున్నాను అంత అద్భుతమైనటువంటి డ్రామాని ఒక టెక్స్ట్లోకి తీసుకురావటం అనేది చాలా అరుదైన ప్రతిభ అలాంటి ప్రతిభ రచయిత మనకు అందరికి కావాలని మీకు ఇక్కడ వచ్చిన వాళ్ళు అనేక కారణాలతో వ్యక్తిగత సంబంధాలతోనో స్నేహంతోనో ఉండొచ్చు కానీ మీరు రావటం అనేది రామారావు కనుక ఇంకో నాలుగు పుస్తకాలు మంచి పుస్తకాలు రాయాలని ఒక ఆలోచన కలగజేసినట్టయితే తెలుగు సాహిత్యం ఎంతో కొంత బలపడుతుంది ఆశిస్తున్నాను నమస్కారం థ్యాంక్ యూ అండి విజయకుమార్ గారు చాలా పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు మీరు మాటలో ఎండమూరి గారితో పోల్చి